రజనీకాంత్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. మరికొంతమంది కూడా మనతో జాయిన్ అవుతారు. ముందుగా Paila Krishna Reddy గారు,
సార్
కృష్ణారెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ పన్నెండు వేల కోట్లు ఫీజు రింబర్స్మెంట్ బకాయి ఉందంటూ కూడా గత రెండు నెలలుగా కూడా ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు ఇక మేము తెరిచేది లేదు, కనీసానికి మాకు సరిపోవట్లేదు, అసలు జీతభత్యాలు ఇవ్వడానికి కాలేజీలు నడిపించడానికి సరిపోవట్లేదు అని కూడా వారు మొత్తుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఒక పన్నెండు వందల కోట్లు ఎప్పుడైతే విడుదల చేస్తామని చెప్పేసి దీపావళికి బోనాలు ఇస్తామని దీపావళి కంటే ముందే రెండు వందల కోట్లు మాత్రమే విడుదల చేశారని చెప్పుకొచ్చారు. ఇక కార్యాచరణ ముందుకు పోతున్నాం ముందుకు పోతున్నాం అంటూ కూడా గడుపుతున్నారు. కానీ ఈ నేపథ్యంలోనే సోమవారం బంద్కు పిలుపునిచ్చారు, ఖచ్చితంగా ఉన్నారు. కానీ ఇందులోనే పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖుని ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది. దాన్ని ఒక కమిటీ అధ్యయనమే ఉందని చెప్పేసి దాంట్లో ఐఏఎస్లు కావచ్చు కొంతమందిని చేర్చారు. ఎందుకంటే కా ఇదే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీకి సంబంధించిన వ్యక్తులను, అదేవిధంగా నాయకులను, అదేవిధంగా ఎవరైతే ప్రొఫెసర్ కోదండరామ్ ఉన్నారో కోదండరామ్ను కూడా చేర్చారు ఆ కమిటీకి. ఈ కమిటీ సిఫారసు చేసి మూడు నెలల్లో నివేదిక ఇస్తారు అంటున్నారు. అంటే మూడు నెలల దానికి కూడా వాస్తవానికి కా ఏదైతే ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం మూడు నెలల వరకు చూడాల్సిందేనా? ఈ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఏంటి, ఎలా చూడొచ్చు?
సార్ ముందుగా మీకు, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులకు, విద్యార్థి నాయకులకు, అలాగే ముందుగా అడ్వాన్స్గా తెలంగాణ ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ విషయం ఏంటంటే గతంలో మూడు నాలుగు నెలల ముందు కూడా ఉధృతంగా ఇదైంది, కాలేజీలు బంద్ చేస్తున్నారన్నారు. ఇదంతా ఒక విషయం జరిగిన తర్వాత కూడా ప్రభుత్వము మేలు కొనట్లేదు, విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడే విధంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయండి, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇప్పుడు సెమిస్టర్స్కు ప్రిపేర్ అవుతున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే టైంలో ఇలాంటి వ్యవహారాలతోటి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తే ముందుగా మనకు కావాల్సింది ఏంది? ఈ ప్రజలకు కానీ, ఇప్పుడు ఏ కుటుంబంలో అయినా ఒక పూట తిన్నా తినకపోయినా కానీ విద్యార్థులకు చదువు ముఖ్యమని చెప్పేసి చదువులు చదివిపిస్తున్నారు. వాళ్ళ జీవితాలతోటి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ముందు కరెక్టైన నాణ్యమైన విద్య కూడా అందట్లేదండి. మీరు ఏ కాలేజీలో కన్నా చూడండి, ఫ్యాకల్టీ ప్రాపర్గా లేదు. ఎందుకు అంటే ఫీజు రియంబర్స్మెంట్ లేదు, మేము శాలరీస్ ఇవ్వట్లేదు, ఎక్కడనో ఉద్యోగాలు లేక ఎక్కడనో ఇబ్బంది పడి ఈ వాళ్ళు ఉన్నారో ఏదో ఒకటి ఇవ్వాల కాకపోతే రేపిస్తారు ఎల్లుండి ఇస్తారు అనే విధంగా కొంతమంది జాయిన్ అవ్వడంతో వాళ్ళు కూడా సరి అయినగా విద్యా బోధన చేయకపోవడంతో విద్యార్థులు ఇప్పుడు మీరు ఏ కంపెనీలోనన్నా చూడండి, నేను ఒక ఇండస్ట్రియలిస్ట్గా నాకు తెలుసు, నాకు ఒక ఫార్మా కంపెనీ ఉన్నది కాబట్టి నాకు తెలుసు వ్యవహారం ఎలా ఉంటుంది ఏందనేది కూడా. Quality of the
Digital live link ఇవ్వను.
ఆ క్వాలిటీ ఆఫ్ the students బయటకు రాలేకపోతున్నారు. విద్యార్థులది తప్పు కాదండి, బోధనా విధానం సరిగా లేకపోవడము, ఈ ఫీజు రియంబర్స్మెంట్ అని ఏం చెప్పేసి విద్యార్థులను ఎప్పటికప్పుడు వాళ్ళను మానసిక క్షోభకు చేయడము, మా భవిష్యత్తు ఏందనే విధంగా కాలేజీకి పోవడము. ఇప్పుడు కూడా కొన్ని కాలేజీలు ఏం చేస్తున్నాయంటే అండి, మీరు ఫీజు కట్టండి, ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిన తర్వాత మీకు డబ్బులు రిప రిఫండ్ చేయగలుగుతాం, కానీ ఇప్పుడు మీరు ఫీజు రి ఫీజులు కట్టండి అంటున్నారు. కొంతమంది అడ్మిషన్లు తీసుకున్న తర్వాత కూడా అడ్మిషన్లు కాలేజీకి ఒక ఇంటికి వస్తున్నారు. నాకే నిజామాబాద్ కాలేజీ నుంచి మూడు కాలేజీల నుంచి పదిహేను ఇరవై రోజుల కింద కొంతమంది నా కాన్స్టిట్యున్సీ నుంచి విద్యార్థులు ఫోన్ చేశారు, అన్నా మేము ఇంటర్మీడియట్ చదివినాము, ఎన్నో కాలేజీలో జాయిన్ అయినాము, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిన తర్వాత మీ డబ్బులు మీకు రియంబర్స్ చేస్తాం, కానీ ఇప్పుడు ఫీజు కట్టమంటున్నారు, మేము కట్టలేకపోతున్నాము, సర్టిఫికేట్లు అన్నా రిటర్న్ ఇవ్వమంటే కూడా సర్టిఫికేట్లు కూడా ఇవ్వట్లేదు, మీరు కొద్దిగా చెప్పండి అన్న అంటే కూడా మేము కాలేజీకి ఫోన్ చేస్తానా, మాకు మినిమం మెయింటెనెన్స్ కూడా వెళ్ళట్లేదు, వీళ్ళు అడ్మిషన్స్ తీసుకున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు, మాకు మినిమం ఫీజు అన్నా కట్టేస్తే కనుక మేము కనీసమైన సర్టిఫికేట్లు రియంబ రిటర్న్ ఇస్తాము, అంతవరకు మేము ఇవ్వలేమన్నా మీరు ఏమన్నా చేయండి అన్న విధంగా కాలేజీ యాజమాన్యాలు మాట్లాడుతుంటే ప్రభుత్వానికి దేని మీద సిద్ధత ఉంది? రాజకీయాల మీద సిద్ధత ఉందా? ఈ రెండు వందల కోట్లు కూడా ఏం లేదండి, ఇవన్నిటినీ కూడా వాళ్ళ పర్సంటేజ్ ఏదైతే ఉందో, ఇప్పుడు కమిషన్ ఉంది కదా, బీజే బిల్లు రియంబర్స్మెంట్కు టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ పోయింది. ఆ కమిషన్ల గురించి రిలీజ్ చేసుకొని కమిషన్లు దండుకొని కూర్చున్నది ప్రభుత్వం అంతే తప్ప అది కాలేజీలకు ఏ కాలేజీ పోలేదు, ఏమీ పోలేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు ఇందాక చెప్తున్నారు ఏదైతే కమిటీ వేసిండ్రని చెప్తున్నారో, కమిటీ అనేది అది కమిటీ వాళ్ళ ఏం చేస్తుంది, కమిటీ వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు ఎలా విధంగా ఒపీనియన్స్ తీసుకుంటారు అనేది తర్వాత విషయం అండి. సత్వరంగా కాలేజీలు ఈరోజు నడవాలే, రేపటి నుంచి ఎంప్లాయీలకు ఫ్యాకల్టీకి జీతాలు ఇవ్వాలంటే కాలేజీలు నడపలేని విధంగా కాలేజీ యాజమాన్యాలు ఉన్నాయి కాబట్టి సత్వరంగా వాళ్ళకి ఎంతో కొంత ఇప్పుడు పన్నెండు వందల కోట్లల్లా at least fifty percent sixty percent release చేస్తే ఈ అకాడమిక్ ఇయర్కు ఇబ్బంది లేకుండా ఫ్యాకల్టీ ఎగ్జామ్స్ టైంలో పిల్లలకు కూడా వరకు చెప్పే విధంగా ఉంటుంది. పిల్లలు కూడా కొద్దిగా మానసికంగా ప్రశాంతతోటి చదువుకొని అప్గ్రేడ్ అయ్యే విధంగా ఉంటుంది. కానీ ఈ వ్యవహారాలన్నీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేనితనం కనబడుతుంది. ఎంతసేపు ఇదేం లేదండి, ఈ మూడు నెలలు కమిటీ అంటే ఈ ఇంకొక అంశం నేను ఇక్కడ చెప్పదలుచుకుంది, మూడు నెలలు అంటే మూడు నెలల్లో ఫైనల్ ఎగ్జామ్స్ వస్తాయి. ఫైనల్ ఎగ్జామ్స్లో కనుక మళ్ళీ వీళ్ళు కాలేజీలు కనుక బంద్ చేస్తే విద్యా వ్యవస్థ కాలేజీల మీద చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. కాలేజీలు బాగలేవని చెప్పేసి పబ్లిక్ టాక్ అవుతుంది. ఆ రోజు కాలేజీ యాజమాన్యాలు బంద్ పెట్టుకోకుంటుంటాయి. ఆ రోజు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత సర్టిఫికెట్ల గురించి మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడతారు. కాలేజీలను పిల్లల్ని కానీ పిల్లల్ని బ్లాక్మెయిలింగ్ చేస్తాయి యాజమాన్యాలు. అప్పుడు ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఉండదు. కాబట్టి ఇప్పుడే వీళ్ళు యాజమాన్యాలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈ ఒత్తడాన్ని వాళ్ళు కూడా సానుకూలంగా ప్రభుత్వము స్వీకరించి విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతినే విధంగా కాకుండా అట్లీస్ట్ ఒక fifty percent sixty percent seventy percent immediately reach demand చేస్తుంది.
రైట్. సరే, Paila Krishna Reddy గారు, కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఒకటే మాట చెప్తుంది, ఈ డబ్బులన్నీ కూడా బాకీ ఎలా పడ్డాయి, మేము వచ్చి ఇరవై రెండు నెలలు అయినా కానీ సరే ఇరవై రెండు నెలల్లో ఎన్ని కోట్ల రూపాయలు బాకీ అవుతుంది, కానీ గత ప్రభుత్వం మాత్రం ఏడు వేల ఐదు వందల కోట్లు బాకీ పెట్టి పోయింది.
సార్
ఈ నేపథ్యంలో ఇదంతా కూడా మిగులు బడ్జెట్లో బాకీ ఉంది, మిగులు బడ్జెట్ కాదు మనది, మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ అప్పుల పాలు చేసిన నేపథ్యం ఉంది, కానీ ఇదంతా కూడా మా పైకే వస్తుంది, కానీ మేము ఒక్కొక్కటిగా ముందుకు పోతున్నాం, వారి కాలేజీలు వాళ్ళ ఫీజు రింబర్స్మెంట్లు మాత్రమే అనేది చర్చకు వస్తున్న నేపథ్యం ఎలా చూడొచ్చు?
సార్ ఇందాక మనం కాంగ్రెస్ నాయకులు మాట్లాడింది చూసినాము, విద్యార్థి నాయకులు మాట్లాడింది చూసినాము. ఇక్కడ ఏమైతుందంటే సార్, మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు నెలల వరకు విద్యాశాఖ మంత్రిగానే లేడు. సకల శాఖ మంత్రివర్యులుగా ముఖ్యమంత్రి ఉండే. ఎనిమిది నుంచి తొమ్మిది పోర్టుపోలియోలు తన దగ్గరనే పెట్టుకొని ఏ ఒక్క పోర్టుపోలియో మీద సమీక్షలు చేయకుండా విద్యార్థుల భవిష్యత్తును కానీ, ఆరోగ్య శాఖ కానీ, పంచాయతీరాజ్ శాఖ కానీ, హోం శాఖ కానీ ఇలాంటి ముఖ్యమైన శాఖలన్నీ ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకొని ఈ వ్యవస్థనంతను నిర్వీర్యం చేసి ఈరోజు కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు యూనివర్సిటీలు కాలేజీలు అక్రమాలు చేస్తున్నాయి, అవినీతి చేస్తున్నాయి, డబ్బులు వసూలు చేస్తున్నాయి. దీని అంతటికీ కారణం ఎవరు? మీ ప్రభుత్వం కాదా? మీ ప్రభుత్వ పర్యవేక్షణ ప్రాపర్గా లేకపోవడమే కదా కళాశాలలు ఈ విధంగా ప్రవర్తించడానికి కారణమైంది. మీకు ప్రభుత్వము పాలన చేతనైతే లేదా? విద్యా వ్యవస్థను కరెక్ట్ పాలించడం మీ ప్రభుత్వానికి లేదా? ఈ దీనికంతటికీ ఈరోజు ఏదో కమిటీ చేసినాము, ఏదో గొప్ప పని చేస్తున్నామని కాదు. మీకు అధికారం ఇచ్చినాడు. ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు, గత ప్రభుత్వంలో ఏడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు ఉన్నాయి. బకాయిలతో పాటు ఆస్తితో పాటు అప్పు కూడా వస్తుంది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. అది కాంగ్రెస్ నాయకులు అప్పుతో మాకు సంబంధం లేదు, కానీ అధికారం మాకు కావాలంటే కనుక ఎలా కుదురుతుందండి? ఎక్కడైనా సరే మీరు సమాజంలో ఉన్నది తరతరాలుగా వస్తున్నది ఏంది? ఆస్తితో పాటు అప్పు వస్తుంది, అధికారంతో పాటు అప్పు కూడా వస్తుంది మీకు. అది కూడా చూసుకొని మీరు దాన్ని సమీక్ష చేసుకొని ఆ అప్పుని ఎలా తీరుస్తారు, రాబోయే తరాలకు భవిష్యత్తును ఎలా చూపించగలుగుతారు, ఎలా విద్యా వ్యవస్థను మీరు ఇది చేస్తారు, గత ప్రభుత్వానికి మీకు ఉన్నతంగా ఏం చేశారు, ఎలా విద్యాశాఖ మంత్రిని పెట్టారు, పదహారు నెలల కాలంలో మీకు విద్యాశాఖ మంత్రి లేకుండా పాలన నడిపించి ఈ రోజు వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి విద్యార్థుల భవిష్యత్తుతోటి కాంగ్రెస్ పార్టీ నాటకాలు ఆడి ఈ రోజు మేము ఏదో చేస్తున్నామని చెప్పేసి గత ప్రభుత్వాల మీదకి నొప్పివేయడము, కాలేజీలను బదనాం చేయడము, విద్యార్థులను భవిష్యత్ బదనాం చేయడము చేసుకుంటూ కూర్చుంటే ఈ ప్రభుత్వానికి త్వరలోనే నూకలు చెల్తాయి. ఇలాంటి వ్యవస్థను బంద్ చేయండి. ఎన్ని రోజులు కాకమ్మ కబుర్లు చెప్తారు, ఎన్ని తోటి మాటల గారడీ చేస్తారు. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా నేను చూస్తున్నా ఆయన వ్యవహార శైలి, నేను గత పదిహేను పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా కొంత రాజకీయాల్లో ఆలోచన ఉన్నప్పటి నుంచి చూస్తుంది. రేవంత్ రెడ్డి గారు మాటల గారడి చేస్తాడు, మాటల మా గారడిలో మత్తులో దించేసి ఓట్లు ఎట్లా దండుకోవాలి, అధికారాన్ని ఎలా చేయించుకోవాలి, బ్లాక్మెయిలింగ్ ఎలా చేయాలి, ఎవరిని ఎట్లా మన దారికి తెచ్చుకోవాలి, భయపెట్టేచా, డబ్బుతోట, లొంగ తీసుకోట, ఇవన్నిటిని చూసుకున్నాం. ఓటుకు నోటు విషయం తెలుసు, ఎవరిని బెదిరించుడు తెలుసు, ఎవరెవరిని ఎట్లా చేశాడో అందరినీ చూసుకుంటూనే వస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు స్వచ్ఛమైన పాలన, నీతిమంతమైన పాలన, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచన చేసి పాలన చేస్తాడు తెలంగాణలో అంటే అది కలగానే మిగిలిపోయే విధంగా ఉంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే ఆ కమిటీతో పాటు అన్ని విద్యార్థి నాయకులను, అలాగే అవసరమైతే ఒక అఖిల పక్షాన్ని పిలిచి మీరు ఇమ్మీడియట్లీ ఇదేమి చర్యలు తీసుకోవాలి, సత్వరంగా ఏమి తీసుకోవాలి, భవిష్యత్తులో ఏం తీసుకోవాలి, విద్యా వ్యవస్థను ఎలా ముందుకు తీసుకోవాలి వెళ్ళాలనేది చేయండి. ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు కమిటీని వేసినాము, ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత పరిష్కారం వస్తే మీరు ఇచ్చిన మీరు వేసుకున్న వ్యక్తులు ఎవరు కూడా కమిటీ ఇచ్చే రిపోర్టు మీకు అనుకూలంగా విద్యార్థులకు కాలేజీలకు అనుకూలంగా ఇచ్చేది ఉండదు. అది మీ ప్రభుత్వానికి అనుకూలంగానో లేదంటే ఆ ప్రభుత్వానికి కాలయాపన చేయడానికి ఉపయోగపడే ఈ కమిటీ తప్ప విద్యార్థుల భవిష్యత్తుకు ఉపయోగపడే కమిటీ మాత్రం కాదని చెప్పేసి తెలియజేస్తున్నాను సార్.
రైట్, మనతో.